అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మానసిక ఉల్లాసానికి, వికాసానికి యోగా ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. యోగతో శారీరక మానసిక వికాసం సాకారమవుతుందని జిల్లా విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డి అన్నారు. సంబేపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో శుక్రవారం ఉదయం అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా సెక్రటరీ మాడితాటి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో పన్నెండు వందల మంది విద్యార్థులు, ఉపాధ్యాయులతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డికి స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు పూల బుకేతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన యోగా ప్రాధాన్యత గురించి విద్యార్థులకు వివరిస్తూ మనిషి వ్యక్తిత్వ వికాసానికి యోగా ఎంతగానో దోహదపడుతుందన్నారు. యోగాను జాతి, మత, కుల, లింగ భేదం లేకుండా, చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ఆచరించవచ్చని తెలిపారు.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను అన్నమయ్య జిల్లా సంబేపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులతో ఘనంగా నిర్వహించడమైంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నమయ్య జిల్లా గౌరవ విద్యాశాఖ అధికారి శ్రీ శివప్రకాష్ రెడ్డి గారు హాజరయ్యారు. అలాగే ఈ మా విద్యార్థులకు ఈ యోగాసనాలు శిక్షణ ఇవ్వడానికి ట్రైనర్, యోగా ట్రైనర్ విజయలక్ష్మి మేడం గారు కూడా హాజరయ్యారు.
నాన్న, ఒక్క నిమిషమే నాన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాన్న. రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
దాదాపు అది ఉదయమే ఏడున్నర గంటలకే మేము ఇక్కడ ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ప్రారంభించాం.
Our responsibility to give respect. Keep silence.
ఈ యోగా దినోత్సవ వేడుకల్లో విద్యా పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో పాటు స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా విద్యార్థులందరికీ ఆ యోగా యొక్క ప్రాధాన్యతను, యోగా వలన ఆరోగ్యము ఏ విధంగా సమకూరుతుందనే విషయాలను అవగాహన కల్పించడం జరిగింది.
ఒక్క నిమిషం.
ఈ యోగాతో అనేక వ్యాధులను నయం చేయవచ్చు అని కూడా విద్యార్థులు సూచించడం జరిగింది. కాబట్టి మన జీవన విధానంలో యోగా అనేది ఒక భాగం కావాలని కూడా విద్యార్థులకు చేయడం జరిగింది. కాబట్టి ఈ అంతర్జాతీయ దినోత్సవ వేడుకల్లో, యోగా దినోత్సవ వేడుకల్లో విద్యార్థులలో కూడా యోగా పట్ల చైతన్యం పెరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం.
గైడ్స్ వాళ్ళు చక్కగా అరేంజ్ చేశారు. మరి పిల్లలకు కూడా మనం ఈ యోగా డేలో మనము వాళ్ళకు ఈ ఫైవ్ ఐటమ్స్, అంటే యోగాలో ఫైవ్ థింగ్స్ వస్తాయి. ఫస్ట్ యోగా అంటే ఆసనాస్, అండ్ సెకండ్ బ్రీతింగ్, తర్వాత రెస్ట్, తర్వాత డైట్ అండ్ ప్రాణాయామ, ఇవన్నీ కలిసి ఈ ఫైవ్ పాయింట్స్ ఈ యోగాలో వస్తాయి. ఇవన్నీ కూడా చక్కగా పాటించమని చెప్పాము. తర్వాత మళ్ళా ఇందాక మా వాళ్ళు కూడా చెప్పారు, sound mind is sound body అని, సౌండ్ బాడీ సౌండ్ మైండ్ అని. అంటే ఆరోగ్యమే బాగుంటే వాళ్ళు బాగా జీవితంలో రాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న స్ట్రెస్ను నివారించుకోవడానికి, లేదా కొత్త కొత్త డిసీజెస్, ఇప్పుడు కరోనా ఉంది, ఆ కరోనాకి రెసిస్టెన్స్ is required. ఆ రెసిస్టెన్స్ ఇప్పుడు నాటి కాలంలో పిల్లల్లో ఎక్కువగా తగ్గిపోతుంది. రెసిస్టెన్స్ చిన్న చిన్న విషయాలకే పడిపోవడం అట్లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి మనకు పిల్లల్లో యాక్చువల్గా అయితే రాబోయే సిటిజన్స్ కాబట్టి వాళ్ళకు మరి రెసిస్టెన్స్ is most important. తర్వాత మళ్ళా ఒక డిసిప్లిన్ లేదా వాళ్ళ ఒక కమిట్మెంట్ గోల్, తర్వాత మరి జీవితంలో క్రమ మళ్ళా గుడ్ సిటిజన్ లాగా ఉండాలంటే ఈ ప్రాణాయామం, ఈ యోగా అనేది మస్ట్ అనమాట, మ్యాండేటరీ. తర్వాత రాబోయే ఈ డిసీజెస్ హెచ్ వన్ బి మన కరోనా డిసీజ్, కరోనా డిసీజ్లో ఎవరైతే రెసిస్టెన్స్ ఉందో, న్యూమోనియా నుంచి ఎవరైతే ఎదుర్కోగలిగారో, బ్రీతింగ్ అయితే ఎక్సర్సైజ్లు బాగా చేయగలిగారో వాళ్ళు మాత్రమే బాగా ఆ కరోనా నుంచి బయటపడడం జరిగింది. ఎవరికైతే ఇవి చేయలేదో చాలామంది ఆ న్యూమోనియా కానీ ఆ బ్రీతింగ్ వల్ల డిఫెక్ట్స్ వల్ల కానీ చనిపోవడం జరిగింది. మనము డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎప్పుడు ఏమడుగుతారు? బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, అంటే గాలి పీల్చండి, గాలి వదలండి. అంటే ఆ బ్రీతింగ్ ఇంపార్టెన్స్ ఎంత ఉందో గమనించాలి. ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కంటే ముందు కొద్దిగా వార్మప్ చేస్తే, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అది ఆసనాలు యోగా చేస్తే ఈ మనకు ఈ బ్రీతింగ్ అనేది ఒక క్రమబద్ధమైన ఇది ఉంటుంది. దానికి తగ్గట్టు ప్రాణాయామం కూడా చేయాలి, బుర్ర బాగా ఉండాలంటే లేదా సౌండ్ మైండ్ ఉండాలంటే. కాబట్టి మరి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన స్కౌట్స్ అండ్ గైడ్స్ మన సెక్రటరీ, జిల్లా సెక్రటరీ గారు మన ఎం నరసింహారెడ్డి గారికి, తర్వాత మరి మంచి కోచింగ్ ఇచ్చిన మన మేడం విజయలక్ష్మి మేడంకు, తర్వాత ఇక్కడ పార్టిసిపెంట్ అయిన మన చక్కటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన model school principal and school P E T, తర్వాత టీచర్స్ అందరికీ కృతజ్ఞతలండి. మీకు కూడా మీడియా వాళ్ళకి కూడా కృతజ్ఞతలండి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.